షాద్నగర్ పట్టణంలోని ఫరూక్ నగర్ హరిజనవాడకు చెందిన సునీత అనే దళిత మహిళను దొంగతనం కేసులో అదుపులోకి తీసుకుని Shadnagar detective inspector Ram Reddy third degree ఉపయోగించి చిత్రహింసలకు గురి చేసిన ఘటనలో ఆసుపత్రిలో ఉన్న మహిళను బీఆర్ఎస్ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి, మాజీ ఎంపీ మందా జగన్నాథ్, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పరామర్శించారు. బాధిత సభ్యుల కుటుంబానికి న్యాయం చేయాలని షాద్నగర్ ప్రభుత్వ కమ్యూనిటీ ఆసుపత్రి ముందు డిమాండ్ చేశారు. పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దనిండో ఆవేశంలో మరి ఇంకా ఆమెకు ఇప్పుడు యూరిన్ గిట్ట ఒకటి వెళ్ళలేకపోతుంది. తనకు సహాయం కావాలి సార్. ఒకరు రోజు చేయలేం కదా సార్, రోజు మేమైతే ఉండలేం కదా. ఎంత చుట్టరిక బంధమైనా ఈ రోజు వచ్చి రేపు వెళ్ళిపోతాం. ఆమె అయితే నడవలేని పరిస్థితి సార్. ఆమె కూలి కూడా చేస్తుందా? ఆమెకి ఇక్కడ ఇక్కడ తని దగ్గర ఏదో ఇట్లా గట్టిగా అయింది సార్. ఇప్పుడు నేను నొక్కి చూస్తే తను బ్రతుకుతుందా బ్రతకదా అయితే మేము మాకైతే గ్యారంటీ లేదు సార్. ఆమెకు మీరు ఎట్లాంటి న్యాయం కల్పిస్తారా ఇంకా మీకే తెలుసు సార్. ఇంకా పోలీసు వాళ్ళనైతే ఏ విధంగా సార్ వాళ్ళను ఇక్కడ నుంచి వేరే దిక్కు ట్రాన్స్ఫర్ చేసినా ఆయన హ్యాపీగానే ఉంటాడు. ఈ పెయిన్ వాళ్ళకి అర్థం కాదు. జాబ్లో నుంచి తీసేయాలి సార్. ఇంకో మహిళ కూడా ఇట్లాంటి అన్యాయం జరగదు సార్. ఇట్లా ఒక బాయ్స్నే ఉంచారు సార్ జైల్లో, నార్మల్గా స్టేషన్లో ఉంచారు. అట్లాంటిది ఒక లేడీస్ను నైట్ రెండు గంటల వరకు కొట్టడం అంటే ఇది మనం సిగ్గుపడే అట్లాంటి విషయం సార్. ఇది ఒక మొగాళ్ళు ఆడాళ్ళు కూడా సిగ్గుపడే విషయం సార్. మరి బట్టలే ఊడదీసి వాళ్ళ ముందలకు ఒక లేడీ కానిస్టేబుల్ కూడా లేరంట సార్. ఒక ఆవిడ ఉందంట, తను కూడా చెప్పిందంట కొట్టకండి ఆమె తీయలేని అంటుంది కదా సార్, అంతగానో కొట్టకండి అంటే ఇంకా ఆమె ఆమె మాట కూడా వినకుంటే సార్ నేను ఈ బ ఈ ఘోరం నేను చూడలేను సార్ నేను అని ఆమె అప్పుడే అదే డ్యూటీ నుంచి వెళ్ళిపోయిందంట సార్.
ఆమె డ్యూటీలో ఉన్న ఆమె పేరేమన్నా తెలుసా?
మాకు తెలియదు సార్, వాళ్ళకి తెలుసు, తెలుసో తెలియదు కానీ ఆమె అయితే నేనైతే ఈ ఘోరం అయితే నేను చూడలేను, ఆమె ఎంతగానో బాధ పెడతారని ఆమె వెళ్ళిపోయిందంట. బట్టలు ఇప్పదీస్తుంటే వెళ్ళిపోయిందంట.
ఈ ఈమెకి ఒకటి ఎంతమంది కొడుకులు కొడుకులు బిడ్డలు?
నేనైతే చూడలేను. ఒక కొడుకు, ఒక మళ్ళీ కొడుకును కూడా కొట్టిరంట సార్. కొడుకును కూడా షూకాలతో ఇద్దరు ఇక్కడ రెండు కాళ్ళ మీద నిలబడి అరికాళ్ళ మీద అరిచేతుల మీద కొట్టిరంట.
నైన్త్ చదివే పిల్లగాడు.
నైన్త్ క్లాస్ అబ్బాయి సార్. ఆ అబ్బాయికి నిన్న మొన్ననే రీసెంట్గా ఒక టూ మంత్స్ అయిందంట. అది మూత్రం సరిగ్గా రాకపోతే ఆపరేషన్ ఏదో చేశారంట. చెప్పిందంట సార్ నన్ను ఇంతగానం కొట్టిరు కదా నా కొడుకును కొట్టకండి సార్ అంటే మా అంటే తెగిపోతే ఏమో కుట్లు తెగిపోని అని అన్నారంట సార్. ఇంకా అట్లా ఘోరంగా కొట్టిరంట సార్. ఇంకా అబ్బాయి ఆమె అయితే వెళ్ళలేదు. ఇంకా ఆమె తనకి ఎట్లాంటి సౌకర్యం జరిపిస్తారా, ఎట్లాంటి న్యాయం చేస్తారా? ఇంతమంది మీడియా వాళ్ళు వస్తున్నారు కానీ మాకు భరోసా కల్పించినట్టు ఏం అనిపిస్తలేదు సార్. తీసుకున్నట్టు వెళ్ళిపోతున్నట్టుంది. మీరందరు కలిసి మాకు మంచి ఒక్క
ఒక్కరు కూడా వస్తలేరు
ఒక్క అధికారులు వస్తలేరు, ఒక ప్రతిపక్షం వస్తలేరు.
ఒక్క అధికారులు అయితే వస్తలేరు సార్. మేము ఎట్లా ఇంకా ఆడపిల్లలు మేము ఏం చేస్తాం సార్? ఇంకా ఎక్కడ ఆ పోలీసు వాళ్ళు అయితే వాళ్ళని అయితే మొత్తం జీవితంలో వాళ్ళు జాబ్ చేయదు సార్. ఎందుకంటే చేసి ఉండనిద్దాం, ఇది న్యాయం తప్పైందమ్మా ఏదో అని చెప్తారు. కానీ ఇంకో మహిళను కూడా ఇంతకంటే ఘోరంగా కొట్టరని ఏముంది? మనం ఒక అమ్మాయిని కొట్టినాం, వాళ్ళు ఏం చేసిర్రా, ఈమెను కూడా కొడదామని చేయలేరని ఏముంది సార్?
రైట్.
ఇంకా ఇంకో మహిళకు కూడా ఇట్లాంటి అన్యాయం జరగవచ్చు కదా, కన్ఫర్మ్ జరుగుతుంది సార్. వీళ్ళని ఇట్లే ఊరుకుంటే ఖచ్చితంగా ఇంకో మహిళకి ఏంది ఇంకా ఐదారు మంది కూడా జరుగుతుంది
ఇంటి పక్కన బంగారం పోయిందని మా మీద ఇట్లా దొంగతనం పెట్టారు సార్. మేము తీయలేదని చెప్పంగా ఈటంగా లక్ మీద మమ్మల్ని కొట్టారు పోలీసులు. నైట్ ఎనిమిదింటికి తీసుకుపోయారు, తొమ్మిది అయింది. అప్పటిదాకా అడిగిర్రు నన్ను, నా మొగుడిని, నా కొడుకుని. సార్ ఇక నాకు చెప్పే ఓపిక లేదు సార్, నాకు పేరు తిరుగుతుంది పొద్దున్న నుంచి సార్. నన్ను రెండు గంట నైట్ రెండు గంటల దగ్గర కొట్టారు సార్ మమ్మల్ని.
ఎన్ని గంటలకు కొట్టిర్రు సుమారు?
నన్ను, నా మొగన్ని, నా కొడుకుని ముగ్గురిని కొట్టారు సార్.
ఏమన్నా పేర్లు తెలుసా అమ్మ కొట్టిన వాళ్ళవి?
రామరెడ్డి సార్ తెలుసు సార్. రామరెడ్డి సార్ తర్వాత ఇంకా నలుగురు ఉంటారు కానీ పేర్లు మాత్రం తెలియదు సార్.
మీకు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు మీరు?
మాకు మంచిగా న్యాయం జరగాలి సార్. ఎలాంటి కొట్టిన మళ్ళీ ఇంకో ఆడపిల్లకు జరగద్దు. మాకు మంచిగా న్యాయం చేయండి సార్. అడిగిపోకడంటే కాదు, మా పిల్లలు ఉన్నారు. నాకు ముందే యాక్సిడెంట్ అయింది కాలుకు. నాకు ఏదో ఒక న్యాయం చేయండి సార్. పిల్లలు చిన్నగా ఉన్నారు. నా మొగని కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు, లాస్ట్కి నా పిల్లగాని గిట్టంగా కొట్టి, నా పిల్లగానికి ఆపరేషన్ అయిందంటే గిట్టంగా వదిలిపెట్టలేరు. మా బాబుని గిట్టంగా కొట్టిర్రు సార్.
ఐస్ ఓపెన్ చేసి.
ఏం చేయాలి?
ఒకసారి కళ్ళు తెరవండి.
సార్. పోలీసులు ఏదో గోల్డ్ పోయిందని ఏదో కంప్లైంట్ ఇచ్చారంట. కంప్లైంట్ ఇస్తే తనను ఎనిమిది గంటలకు తీసుకెళ్ళిరంట. ఏమైంది సార్ అట్లా తీసుకెళ్తున్నారని అడగకు ఆమె అడుగుతుంటే కూడా ఏ ఫస్ట్ నువ్వు జీపేకు అదంతా ఏం మాట్లాడకు జీపేకు అని చెప్పి ఎక్కించుకొని వెళ్ళారంట. తొమ్మిది గంటలకు తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల దాకా ఒక గంట సేపు అడిగిరంట సార్. ఏమైంది, నువ్వు తీసినావా బంగారం అంటే నేను తీయలేదు సార్ అని ఎన్ని చెప్పినా వాళ్ళు వినిపించుకోలేదంట. ఆ తర్వాత ఫస్ట్ వాళ్ళ హస్బెండ్ని అడిగితే కూడా మేము తీయలేదు, వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళే మిద్దె మీద నుంచి చూసి మా ఆమెను వచ్చి కొట్టిరు అంటే ఇక వాళ్ళ ఆయనను కొట్టిరంట. బయట నుంచి బట్టలు తెప్పించి హాఫ్ షర్ట్ ఒకటి నెక్కర్ ఒకటి తెప్పించి ఫస్ట్ ఆయననే కొట్టిరంట వాళ్ళ భర్తని. భర్తను కొట్టిన తర్వాత వీడు ఏం చెప్పట్లేదని వీళ్ళ ఈమెను లోపలికి తీసుకెళ్ళి ఈమె బట్టలన్నీ తీసేసి చీర లంగా అన్నీ తీసేసి ఆయన షర్టు ఆయన నెక్కర్ ఈ అమ్మాయికి తొడిగించి ఆ అమ్మాయిని రెండు గంటల వరకు కొట్టిరంట సార్. తొమ్మిది నుంచి రెండు వరకు.
మరి ఘోరంగా సార్. పోలీసు ఐదు మంది అంట సార్. అందులో రామరెడ్డి అనే పర్సన్ ముఖ్యంగా ఆయన కీలక పాత్ర ఆయనదే ఉందంట. ఇట్లా కాళ్ళ మీద ఒక కట్టె పెట్టి అక్కడ ఒక పోలీస్ ఆయన ఇక్కడ ఒక పోలీస్ నిలబడి ఇంకా కొట్టిరంట సార్. ఇట్లా ఇట్లా మంచానికి వెనక్కి ఇట్లా చేతులు కట్టేసి కాళ్ళు కూడా కట్టేసిరంట. ఊకే లాగుతూ అబ్బా నొప్పెడుతుంది సార్ కొట్టకండి సార్ అంటే కూడా నువ్వు కాళ్ళు జరుపుతున్నావని మా ఇట్లా దానికేసి కట్టిరంట సార్ స్టాండ్కి. ఈ విధంగా ఇంకా నరకం చూపించిరంట సార్ అమ్మాయికి. నా అర్ధనగ్నంగా ఇంకా చెప్పాలంటే ఘోరంగా చెప్పాలంటే ఇట్లా లేకుండా ఇంకా నైట్ రెండు గంటల వరకు మరీ ఘోరంగా కొట్టిరంట సార్. ఇంకా మాకైతే ఆమె అయితే ఇప్పుడు లేవలేదు సార్. ఇంతకుముందు ఆమె హ్యాండిక్యాప్డ్, తను వచ్చేసి ఫస్ట్ హ్యాండిక్యాప్డ్. అప్పుడు మామూలుగా ఎక్కడో చిన్న చిన్న కూలికి వెళ్ళేది. ఇప్పుడు ఆయనతో కూడా నడవలేదు సార్ ఆమె. తనకు ఎట్లాంటి సాయం చేయాలంటే ఆమె ఇంకా ఆమె మళ్ళీ ఇంకా తెల్లారి కూడా సార్ ఇంకోటి తెల్లారి వెళ్ళి మళ్ళీ మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలంటే మళ్ళీ ఫోన్ చేస్తే వెళ్ళిరంట. నమస్కారం సార్ అని చెప్పిందంట. అంత కొట్టిన వ్యక్తికి కూడా నమస్కారం అని చెప్తే సరే అమ్మ కూర్చో అన్నాడంట కోపం మీద. మరి ఏం మాట్లాడుకున్నారేమో చెస్ట్ పైన తన షూ కాలుతో వచ్చి తనేసిందంట. తన్ని ఎంట్రుకలు బట్టి ఇంకా వెనకకి ఇలా వెనకకు బాగా కొట్టిండంట సార్ వీపుల పైన కొట్టి ఇంకా ఈ చెంప మీద ఈ చెంప మీద రెండు మూడు దెబ్బలు వేసిండంట గట్టిగా. తన ఎంత కోపం ఉంటే అంత కొట్టి ఇది అట్లయితే ఇట్లయితే చెప్పేటట్లేదని ఇంకా తిట్టేసుకుంటూ వెళ్ళిపోయిందంట.